SUCCESSNEWS కి స్వాగతం. జీవీఎంసీ తొంభై మూడో వార్డులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నా గారి ఆధ్వర్యంలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు మరియు నగర మేయర్ పీల శ్రీనివాసరావు సమక్షంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ తొంభై మూడో వార్డులో సాయి దుర్గా నగర్, సింహాద్రి నగర్, విరాట్ నగర్ మరియు వెంకటాద్రి నగర్ ప్రాంతాలలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రోడ్లు, కాలువలు మరియు కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో G V M C zonal commissioner Haimavathi, A C B Ramalinga Reddy, engineering విభాగం ఈఈడిఏ వార్డు అధ్యక్షులు తమరాన ఆదిబాబు, గంగా వరహాలు, కోరుకొండ వరహాలు, శేఖర్, సేనాపతి వెంకటేష్, శ్రీనివాసరావు, గంటాల కనకరాజు, కర్రి కనకరాజు, బలిరెడ్డి శ్రీను, బలిరెడ్డి గణేష్, కంచిపాటి మధు, అయితే సింహాచలం, జగన్మోహన్, డిబిఎల్ నాయుడు, ఎస్ఎస్ఎస్ రమేష్, సనాతి దేవుడు, ఎర్ర నాగరాజు మొదలగు పెందుర్తి మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి నిన్ననే మేయర్ గారు ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీ మీటింగ్ అయ్యింది. దానిలో కూడా తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై ఐదు, ఎనభై ఎనిమిది వార్డులు మన పెందుర్తికి సంబంధించి ఆ జోన్లో నాలుగు వార్డులు, ఈ జోన్లో ఉన్న ఆరు వార్డుల్లో కూడా రమారమి పాతిక ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నిన్న నిర్ణయాలు చేయటం జరిగింది. ఇది అభివృద్ధిని పరుగులు పెట్టించే మన పార్టీ, మన మేయర్ ఉండబట్టే జరుగుతుందని కూడా ప్రజలు గమనించాలి. ఎందుకంటే ప్రభుత్వంలో ప్రతిపక్షం పదవిలో ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. అందుకే ప్రజలు పెద్ద మనసుతో ఆశీస్సులు ఇచ్చి మేయర్ గారిని ఆశీర్వదించారు, మమ్మల్ని ఆశీర్వదించారు. అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి తెలియజేస్తారు.